మహిళా మనోవికాస్ మహిళా మనోవికాస్ వ్యవస్థాపకురాలు మాధవి సూరిభట్ల నేతృత్వంలో నాలుగు వందల యాభై మంది అన్ని వయసుల చిన్నారులు, యువతులు, మహిళలు, వృద్ధులతో కలిసి అతి తక్కువ సమయంలో యాభై ఎనిమిది వేల నూట పన్నెండు క్రోచెంట్ స్క్వేర్స్ మహిళలు ధరించే నూలు వస్త్రాన్ని తయారు చేసి గిన్నిస్ వరల్డ్ రికార్డు సృష్టించారు. ఈ సందర్భంగా నగరంలో ఓ ఫంక్షన్ హాల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో యాభై ఎనిమిది వేల నూట పన్నెండు క్రోచెంట్ స్క్వేర్స్ని ప్రదర్శించారు. వాటిని గిన్నిస్ వరల్డ్ రికార్డు లండన్ ప్రతినిధి స్వప్నిల్ డంగారికర్ పరిశీలించి లార్జెస్ట్ డిస్ప్లే ఆఫ్ క్రోచెంట్ స్క్వేర్స్గా గిన్నిస్ రికార్డుని ధృవీకరించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథి ఇంటెక్ విశాఖపట్నం మాజీ కన్వీనర్ మయక్ కుమారి డియో, గౌరవ అతిథి craft council of Andhra Pradesh secretary doctor Renukarani, special guest heritage narrator Vizag Jayashree హతన్గడితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేశారు. అనంతరం మాధవికి గిన్నిస్ రికార్డు ధ్రువపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిన్నిస్ రికార్డు కోసం సాధారణంగా ఇరవై వేల క్రోచెంట్ స్క్వేర్స్ తయారు చేయాల్సి ఉండగా యాభై ఎనిమిది వేల నూట పన్నెండు తయారు చేసి అతిపెద్ద ప్రదర్శనని ప్రదర్శించి గిన్నిస్ వరల్డ్ రికార్డు సాధించారని మహిళా మనోవికాస్ బృందాన్ని ఆయన ప్రశంసించారు.
Largest display of crochet squares. Now, nobody had tried to attempt this record ever before. So we had set a lot of guidelines. We had set a minimum requirement that it should be at least twenty thousand crochet squares that should be displayed in one venue. Each of these had to be at least more than five inches. It should all be unique. There should be no duplication. Considering all of this, we've taken a manual count with a witness, uh, and we've gone through all of them. And on the basis of that, I'm very happy to say that Mahila Manovikas has set a new Guinness World Records title for the largest display of crochet squares. And as we at Guinness World Records say, they are now officially amazing. Congratulations to them once again. Thank you.
ఆ, మహిళా మనోవికాస్ గ్రూప్ నుంచి ఇది third world record. Two thousand twenty two నుంచి కంటిన్యూస్గా three years three world records create చేశాము. More than four fifty members participate చేశారు ఈ ప్రాజెక్ట్లో. సిక్స్ ఇయర్స్ కిడ్ నుంచి ఎయిటీ సిక్స్ ఇయర్స్ ఆంటీ వరకు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. మేము ఈ పో స్క్వేర్స్ని బ్లాంకెట్స్ అండ్ స్కార్ఫ్స్, పోంచెస్ కింద కన్వర్ట్ చేసేసి నీడీ పీపుల్కి డొనేట్ చేయడం జరుగుతుంది.